హాయ్ అండి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ nagula chavithi శుభాకాంక్షలు. ఈ సంవత్సరం 2025 సంవత్సరం అక్టోబర్ 25న nagula chavithi వచ్చింది. దీపావళి అమావాస్య తర్వాత వచ్చే చవితిని నాగుల చవితిగా పరిగణిస్తారు. ఈరోజు ఉదయం బ్రహ్మ ముహూర్తం నుంచి సాయంత్రం 6:45 వరకు నాగులకు పాలు పోయొచ్చు. దయచేసి పాలను నాగుల విగ్రహాలకు పోయాలి, పుట్టలో పోయకూడదు. ఇంకా ప్రసాదాలు నైవేద్యాల విషయాలకు వస్తే అంటూ ముట్టు లేని ప్రసాదం ఏదైనా ఉందంటే బెల్లం ముక్క. ఇది శ్రేష్టమైనది, ప్రథమమైంది కూడా. దీంతో పాటు nagula chavithi రోజు ముఖ్యమైన ప్రసాదం పుట్నాల పప్పు. దీంతో పాటు ఇంకేమైనా పండ్లను నివేదించుకోవచ్చు. నాగులకు పాలు పోసి దీపం వెలిగించి 11 లేదా 21 ప్రదక్షిణలు చేయాలి. దోషం ఉన్నవారైనా లేనివారైనా ఇది చేయొచ్చు. సంతానం కోరుకునే వారు మాత్రం ప్రసాదంగా పెట్టిన పండు ఏదైతే ఉందో దాన్ని కట్ చేయకుండా అలాగే పూర్ణ ఫలాన్ని